As a department, school education department, నేను ఎప్పుడు చూడనన్ని ప్రోగ్రామ్స్ ఒకేసారి జరగడం ఈ డిపార్ట్మెంట్లో, ఎప్పుడు చూడనంత టైం ప్రెషర్ టు DO కానీ to staff. So be it DSC కానీ, తర్వాత ట్రాన్స్ఫర్స్ కానీ, తర్వాత మధ్యలో మన 10th class, తర్వాత ఇలా ఇలా చాలా యాక్టివిటీస్. అది జీవో నెంబర్ ఎంత అది? 117, GO number 117 గురించి కానీ. సో వన్ డిస్ట్రిక్ట్ వేర్ ఏ రివ్యూలోనూ, ఏ సిఎస్ రివ్యూలో కానీ, ఏ సీఎం గారి రివ్యూలో కానీ, ఇది ఇక్కడ తప్పు జరిగింది, ఇది ఎలా జరగకుండా చూసుకోవాలని చెప్పని ఏకైక డిస్ట్రిక్ట్ నాకు తెలిసినంతలో. I really congratulate Ramesh గారు, his staff, everyone for their, I know నాకు నైట్ 12:30కి ఒకసారి ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు ఈయన ఒకసారి షాక్ ఇచ్చాడు మీటింగ్లో. ఒకసారి అలా ఫిట్స్ వచ్చి పడిపోయినప్పుడు నాకు అప్పటి నుంచి కొంచెం హెల్త్ ఏమన్నా ఇబ్బంది పెడతాడో భయం అనమాట. బట్.